హాయ్ స్వీటీ అందమైన ఆడపిల్ల బెదిరినప్పుడు మరింత అందంగా కనిపిస్తుంది అందుకే ఆ ఏర్పాటు చేశాను బైది బాయ్ నో యువర్ స్వీట్ నేమ్ ప్లీజ్ మంది మజులు అయిపోయి ఉంటారు నిన్ను చూసి ఇక్కడికి వచ్చిన పని తెలుసు తెలుసు ఏదో కావాలని వస్తుంది అయితే అది మనస్సు ప్రాణమో తెలియాలిగా ప్రేమించి మనసు మగాడిస్తే ప్రాణం నేను ఇస్తా నీలాంటి అందమైన ఆడపిల్ల ప్రాణం ఇచ్చినా అందమే తీసుకున్నా ఉండవే చాలా అడ్వాన్స్ నా చోటుకు నువ్వు అడ్వాన్స్గా రాగాలండి నేను కోరుకున్న ఈ ఆనందంలోకి నేను అడ్వాన్స్ అవ్వంటావా నేనెవరూ తెలిసినంత వరకు పర్సెంట్ అనే అర్థమైంది మిగతా అది తెలుసుకోవాలనే ఈ ప్రయత్నం వచ్చానో తెలుసా నన్ను చంపటానికి అదే నీ అందంతో అయితే నీలాంటి అందమైన ఆడపిల్ల అయి ఉండాలి ఐఎమ్ సారీ డాలింగ్ ఈ టైంలో ఎల్జిబత్ టైల్ వచ్చినా నీ ముందు దిగదురిపే చూడు ఎవరు వచ్చినా ఐదు నిమిషాలు మాట్లాడి పంపించేస్తాను ఈ ఐదు నిమిషాలు ఇలా బాత్రూంలో ఉండు ప్లీజ్ డార్లింగ్ ప్లీజ్ కమాన్ ఐసే కమాన్ నువ్వామిటి ఆడవాసన ఇస్తుంది బేరుబాడీతో ఉన్నావు ఏమైనా డిస్ట్రిబ్యూషన్ గెస్ట్ వచ్చా లేడీ గెస్ట్ అమ్మ బాబోయ్ లేడీ కష్ట నేను ఇంకా చూడండి ఏమిటి బాబోయ్ థర్టీ ఫైవ్ ట్వంటీ టూ థర్టీ ఫైవ్ ఏమిటి సైజు వాసు తల వెంట్రులు చూసి చెప్తానయ్యా విక్టోరియా మహారాణియో పప్పుల అప్పలమ్మను అమ్మా అమ్మా థర్టీ ఫైవ్ ట్వంటీ టూ థర్టీ ఫైవ్ ఎక్కడయ్యా లేదా ఆహా అలంకార తొడుగులను మిగిల్చి అందం లేచిపోయిందయ్యా

నేను చెప్తాను